హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Mass Maharaja రవితేజ Kishore Tirumala దర్శకత్వంలో వస్తున్న డెబ్బై ఆరు సినిమా టైటిల్ బయటపడింది. సంక్రాంతికి విడుదల కానున్న ఈ చిత్రానికి రోల్ మోడల్ అనే టైటిల్ను ఖరారు చేశారు. ఈ మూవీకి సంబంధించిన మరిన్ని విశేషాలు, షూటింగ్ అప్డేట్స్ తెలుసుకుందాం. రవితేజ Mr. Bachchan సినిమా తర్వాత అందరి చూపులు మాస్ జాతరపైనే ఉన్నాయి. కానీ సైలెంట్గా మరో మూవీ కంప్లీట్ అయింది. అదే Kishore Tirumala డైరెక్షన్లో వస్తున్న మూవీ. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా టైటిల్ ఇదే అని బిగ్ టీవీకి ఓ సమాచారం అందింది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. నేను శైలజ ఉన్నది ఒక్కటే, జిందగి చిత్రలహరి వంటి క్లాస్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్ అయిన Kishore Tirumala మాస్ మహారాజా రవితేజతో సినిమా చేస్తున్నాడు అంటూ అనౌన్స్మెంట్ వచ్చింది. డెబ్బై ఆరు అనే వర్కింగ్ టైటిల్తో ఈ మూవీ షూటింగ్ జరుపుకుంటూ వచ్చింది. సంక్రాంతికి రిలీజ్ చేస్తామని చెప్పారు. సంక్రాంతికి చిరంజీవి అనిల్ మూవీతో పాటు మరికొన్ని కూడా పోటీలో ఉన్నాయి. Chiru minus Anil movie shooting starting నుంచే ప్రమోషన్స్ అదరగొడుతుంది. కానీ రవితేజ Kishore Tirumala మూవీ డెబ్బై ఆరు మాత్రం ఇప్పటి వరకు కనీసం టైటిల్ను కూడా రివీల్ చేయలేదు. అప్పట్లో ఈ సినిమాకు అనార్కలి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే టైటిల్స్ ఫిక్స్ చేశారు అనే రూమర్ వచ్చింది. కానీ ఆ రూమర్ కొద్ది రోజుల్లోనే కనుమరుగైంది. అయితే తాజాగా బిగ్ టీవీకి రవితేజ Kishore Tirumala మూవీ టైటిల్పై ఓ సమాచారం అందింది. దీని ప్రకారం రవితేజ మైనస్ Kishore Tirumala మూవీ డెబ్బై ఆరుకి రోల్ మోడల్ అనే టైటిల్ను ఫిక్స్ చేశారట. రవితేజ నిజానికి ఇండస్ట్రీలో చాలా మందికి రోల్ మోడల్. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంత పెద్ద స్టార్ అయ్యాడు. అసిస్టెంట్ డైరెక్టర్, చిన్న చిన్న పాత్రలు ఇలా ఎన్నో చేసి ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోల్లో ఒకడిగా నిలిచాడు. దీన్నే చాలా సినిమాల్లో రవితేజ కొన్ని డైలాగ్స్తో చెప్పాడు. ఇక ఇప్పుడు Kishore Tirumala మూవీలో అయితే ఏకంగా టైటిల్తోనే తాను రోల్ మోడల్ అని చెబుతున్నాడు. ఈ రోల్ మోడల్ టైటిల్ వేరే వాళ్లకు ఎలా ఉన్నా మాస్ మహారాజ్ రవితేజ అభిమానులకు అయితే మంచి కిక్కిస్తుందని చెప్పొచ్చు. ఈ రోల్ మోడల్ టైటిల్ అనౌన్స్మెంట్ అతి త్వరలోనే ఉండబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే చాలా వరకు షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ ఇటీవల ఫారెన్ సెట్స్కి వెళ్ళింది. ఈ మధ్య స్పెయిన్లో షూటింగ్ స్టార్ట్ చేశారు. దీని తర్వాత ఫ్రాన్స్, జెనీవా లాంటి దేశాల్లో కూడా షూటింగ్ చేయబోతున్నారు. ఈ షెడ్యూల్ దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు ఉండబోతుందట. ఈ లాంగ్ షెడ్యూల్లో పలు కీలక సన్నివేశాలతో పాటు రెండు పాటలను కూడా షూట్ చేయనున్నారు. ఈ పాటలకు Sekhar Master కొరియోగ్రఫీ ఇవ్వబోతున్నారు. అలాగే Bheems Ceciroleo ఈ సినిమాకు మ్యూజిక్ ఇస్తున్నాడు. రోల్ మోడల్ టైటిల్ రవితేజ అభిమానులకు మంచి కిక్ ఇస్తుందని చెప్పొచ్చు.
ఈ టైటిల్ అనౌన్స్మెంట్ త్వరలోనే అధికారికంగా వెలువడనుంది. సంక్రాంతికి ఈ చిత్రం ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో వేచి చూడాలి.